నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్తల వివరాల్లోకి వెళ్తే, పథకం ప్రకారమే నాపై కుట్ర జరుగుతుంది. సహాయం కోసం అధికారి శాంతి నన్ను కలిసిన అంత మాత్రాన అక్రమ సంబంధం అంటగడతారా అన్న విజయసాయిరెడ్డి ఫైర్ అయ్యారు.
ఒక ఎంపీగా, బాధ్యతాయుతమైనటువంటి ఎంపీగా నా యొక్క బాధ్యతలను నేను నిర్వర్తిస్తా ఉన్నా. ఆ క్రమంలో సమాజాన్ని, అంతరాలు లేనటువంటి సమాజాన్ని తీర్చిదిద్దేదానికి నా వంతు కృషి నేను చేస్తా ఉన్నా. బరి తెగించి హద్దులు మీరి ఇష్టానుసారంగా ఆధారాలు లేకుండా నిరాధారమైనటువంటి ఆరోపణలు ఒక ఆదివాసీ స్త్రీతో సంబంధం ఉన్నట్టుగా మీరు చెప్పి ఈరోజు అదే ఆధారాలు మీరు ఎవరెవరికి సబ్మిట్ చేయాల్సి ఉంటుంది అన్నటువంటి విషయాన్ని నేను రాబోయేటటువంటి నా యొక్క ప్రెస్ కాన్ఫరెన్స్లో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కుట్ర కుతంత్రాల వెనక ఎవరున్నారు అనే విషయాన్ని నేను ప్రశ్నిస్తా ఉన్నా. నాకు వ్యతిరేకంగా అనైతికంగా ప్రవర్తించినటువంటి వాడు వంశీ కృష్ణ, 2 రాధాకృష్ణ, 3 బిఆర్ నాయుడు, 4 వెంకటకృష్ణ, 5 సాంబడు. నేను చెప్తా ఉన్నా, తప్పకుండా మీ అందరూ కూడా చట్టానికి లోబడి మీ అందరి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ప్రతిపక్షంలో ఉన్నాడు వీడు విజయసాయిరెడ్డి ఏం చేస్తాడు లేనని మీరు తేలిగ్గా తీసుకోవచ్చు. కానీ విజయసాయిరెడ్డి ఒక్కసారి పట్టుబడితే, ఆ రోజు రామోజీరావు నాతో తగువేసుకున్నాడు. నేను ఏ రోజు రామోజీరావుని కలవలే. ఒక్క సంవత్సరం రోజులు ట్విట్టర్ ద్వారా రామోజీరావుని నేను ఎదిరించా, వేధించా. ఏం చేశాడు? అదేవిధంగా అటు రాజ్యాంగబద్ధంగాను నాకున్నటువంటి ఏ అయితే వసతులున్నాయో అన్ని వసతులను ఉపయోగించి వీళ్ళందరికీ కూడా బుద్ధి చెప్తాను అన్నటువంటి విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఇక యూట్యూబ్ ఛానల్స్ కావచ్చు, కొంతమంది సోషల్ మీడియాలో గ్రూప్స్ క్రియేట్ చేశారు. ఆ గ్రూప్స్ కానీ చట్టరీత్యా నేను చర్యలు తీసుకోపోతున్నాను అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా. ఆ చర్యలు ఏందనేది కూడా మీకు చెప్పి చేస్తాను. మీకు వెన్నుపోటు పొడిచేటటువంటి ఉద్దేశం నాకు లేదు, మీకు చెప్పి చేస్తాను. ఫస్ట్ మొట్టమొదటిగా మిగతా వాళ్ళని పక్కన పెట్టినా కూడా వంశీ కృష్ణ అనే వాడిని మాత్రం నేను వదలను.
తప్పకుండా ప్రివిలేజ్ మోషన్ పార్లమెంటులో మూవ్ చేస్తాను. వీడు చేసినటువంటి అన్యాయానికి, అన్యాయమైనటువంటి నిరాధారమైనటువంటి ఆరోపణలకి. 2, ఎడిటర్స్ గిల్డ్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేస్తా. 3, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి కంప్లైంట్ చేస్తా. నేషనల్ ఉమెన్ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా. నేషనల్ ట్రైబల్ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా. ఆంధ్రప్రదేశ్ ఎస్టీ కమిషన్కి కంప్లైంట్ చేయిస్తా. డిఫమేషన్ కేసు ఫైల్ చేస్తా, నేనే చేస్తా. యూనియన్ ట్రైబల్ మినిస్టర్ని కలిసి వీడు చేసేటటువంటి అన్యాయాలు, వీడు చేసేటటువంటి అకృత్యాలు, వీడు చేసేటటువంటి బ్లాక్మెయిల్స్, వీడు చేసేటటువంటి ఇండస్ట్రియలిస్ట్ అందరినీ కూడా పిలిచి వాళ్ళని బెదిరించి, నీ ఇండస్ట్రీలో ఇవన్నీ తప్పులు చేశావు, నువ్వు ఇంత నాకు బ్లాక్మెయిల్ అమౌంట్ కట్టు అని బెదిరింపులను కూడా నేను కేంద్ర మంత్రికి నేను విన్నవిస్తా. ఇక నేనే టేకప్ చేస్తా నా మిత్రుల సహాయంతో. ఉమెన్ ఆర్గనైజేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ women organisations, SC ST organisations అందరినీ కూడా సమైక్యంగా ఏకీకృతం చేసి వీడి మీద చర్యలు తీసుకునేటటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేస్తా. ఇక కాన్స్టిట్యూషనల్ బాడీస్ ఏదైతే ఉన్నాయో న్యాయం కోసం ఇతన్ని శిక్షించేదానికి ఏదైతే చెయ్యాలనో ఆ ప్రతి ఒక్కటి చేస్తానని నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఒక ఆడబిడ్డని, ఒక ఆదివాసీ బిడ్డని బజారు కీడ్చి నా వ్యక్తిత్వం మీద, నా ఎదుగుదల మీద ఒక పేదలకి సేవ చేయాలి, ప్రజాసేవ చేయాలి అన్నటువంటి ఆలోచన కలిగినటువంటి నా మీద కుట్ర పన్ని ఈ యొక్క వ్యక్తి, ఈ వంశీకృష్ణ అనేటటువంటి వ్యక్తిని ఎటువంటి పరిస్థితుల్లో వదిలేదే లేదు అని నేను నీ ఖరాఖండిగా చెప్తా ఉన్నా. వీటన్నిటికీ మించి ఒక ప్రైవేట్ మెంబర్ బిల్ పార్లమెంటులో సోషల్ మీడియాని, ఇటు ఈ యొక్క వెధవలు ఎవరైతే ఉన్నారో జర్నలిస్టులుగా వీళ్ళని శిక్షించేటటువంటి బిల్లుని ఒకటి ప్రవేశపెట్టాలన్నటువంటి ఆకాంక్ష కూడా నాకు ఉంది అని నేను తెలియజేసుకుంటా ఉన్నా.
ఏపీ దేవాదాయ శాఖ అసిస్టెంట్ కమిషనర్ ఉద్యోగం నుండి సస్పెండ్ అయిన శాంతి.
సో అందరికీ నమస్కారం అండి. నా పేరు శాంతి. రెండు రోజుల నుంచి మీ అందరికీ నేను పరిచయంగానే ఉన్నాను నాకు తెలిసి.
సో ఈరోజు అయితే మాత్రం ఏదైతే కొంతమంది ఏదైతే నా మీద ఎలిగేషన్స్ వేయడం కానీ లేకుంటే ఏదైతే చెప్పడం కానీ మీరు చేస్తూ ఉన్నారో దాని గురించి ఈరోజు నేను మీకు చెప్పాలి, కనీసం నా వైపు నుంచి కూడా మీరు వినాలి అనే ఒక బాధతో నేను ఈరోజు వచ్చి చెప్తా ఉన్నాను. సో దయచేసి మీరు అందరూ కూడా వింటారు, విని నాకు కూడా మీ ద్వారా న్యాయం జరుగుతుందనేసి నేను ఈరోజు ముందుకు వచ్చి మాట్లాడుతా ఉన్నాను. ఫస్ట్ నేను కూడా చెప్పేది వినండి, తర్వాత మీ ఇష్టం. సో ఎవరైతే మదన్ మోహన్ మానిపాటి మా డిపార్ట్మెంట్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తున్నారో దాని మీద ఈరోజు నేను క్షుణ్ణంగా మీతో మాట్లాడతాను. మా మ్యారేజ్ 2013లో అయింది. నవంబర్ 2013లో పెళ్ళి అయింది మా ఇద్దరికి. ఇది అరేంజ్ మ్యారేజ్. 2013లో పెళ్ళయింది. 2013 నుంచి మేము ఒక 1 ఇయర్ ట్రావెల్ చేసాం. ఆ 1 ఇయర్ ట్రావెల్లో ఇద్దరు కవల పిల్లలు, నాకు ఇద్దరు పాపలు. నేను ఇంకా నాకు లా కంప్లీట్ చేయలేదు అప్పటికి, నేను ఇంకా లాలోనే ఉన్నాను. 2010 నుంచి 2015 వరకు నా లా గ్రాడ్యుయేషన్ నేను కంప్లీట్ చేయాల్సి ఉంది. సో లాలోనే నాకు పెళ్ళి అయింది. సో 2014లో నేను కన్సీవ్ అయ్యాను. 2015లో నాకు పిల్లలు పుట్టారు. ఏప్రిల్ 2015 నా పిల్లలు పుట్టారు. 2015లో మేము ఆగస్టులో ఒకసారి Ministry of Tribal Affairs అని, అందులో మినిస్ట్రీ ఆఫ్ ట్రైబల్ అఫైర్స్ అని ఉంటుంది. అందులో నేషనల్ ఓవర్సీస్ స్కాలర్షిప్ అని ఉంటుంది. ఆ నేషనల్ ఓవర్సీస్ స్కాలర్షిప్ కోసం మదన్ మోహన్ నేను ఇద్దరం కూడా ఇంటర్వ్యూకి వెళ్ళాం. ఆ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత అందులో అతను సెలెక్ట్ అయ్యారు. ఆ తర్వాత నేను సెలెక్ట్ అవ్వలేదు. ఇండియన్ ఓవర్సీస్ స్కాలర్షిప్ ఎందుకంటే పూర్ పర్సన్స్కి మాత్రమే, ఎస్సీ ఎస్టీ ఎవరైతే ఉంటారో వాళ్ళకి మన స్టేట్ నుంచి, మన గవర్నమెంట్ నుంచి వేరే గవర్నమెంట్కి వెళ్ళడానికి, వేరే గవర్నమెంట్ నుంచి వేరే కంట్రీకి వెళ్ళడానికి ఇచ్చే ఇండియన్ గవర్నమెంట్ వాళ్ళ మీద కొన్ని కోట్లు ఖర్చు పెట్టి చదువుకోవడానికి బయటకు పంపిస్తుంది. ఇది 2013లో కూడా ఆయన వెళ్ళున్నాడు. దానికి ఉన్న మెయిన్ కండిషన్ ఏంటంటే బిలో పావర్టీ ఉండాలి, ఎస్సీ ఎస్టీ వాళ్ళు బిలో పావర్టీ ఉండాలి. అప్పటికే Madan Mohan Manipati central government employee అయినా కూడా ఇంటర్వ్యూకి వెళ్ళాడు నా కోసము. అప్పటికే నేను ఇంకా లా కంప్లీట్ అప్పుడప్పుడే కంప్లీట్ అయినా ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా నేను అప్లై, అందుకే నేను అప్లై చేస్తున్నా. నేను పోయినాను, నేను సెలెక్ట్ కాలే, ఆయన సెలెక్ట్ అయినాడు. అప్పటికే Madan Mohan Manipati already central government employee, assistant director. So that అది సెలెక్ట్ అయిన తర్వాత ఆ రోజు నుంచి within 2 years of span of టైంలోనే మనం యూఎస్కి ఫ్లై అవ్వాలి, ఎవరైతే కనుక ఎగ్జామినేషన్ పాస్ అయి ఉంటారో. ఆ ప్రాసెస్లో నన్ను పెట్టిన మెంటల్ టార్చరు ఇంకెవ్వరు ఏ అమ్మాయి పడి ఉండదు. నేను చెప్తా ఉన్నా, భార్యగా నేను కాపురం చేశాను కాబట్టి నేను చెప్తా ఉన్నా, మీరు ఎవ్వరు కూడా తెలియదు కాబట్టి మీరు కనీసం వినండి నా వైపు నుంచి. 2016లో ఈ ఎంటైర్ పాన్ ఆఫ్ the ఎపిసోడ్లో 2016లో నాకు ఖచ్చితంగా ఆయన విడాకులు పత్రం రాశాడు. నేను కూడా రాసిచ్చాను ఆయనకి. ఆ పత్రం మీరు అడగండి, ఇస్తారు ఆయన మీకు.
2016లో మేము ట్రైబ్స్, నేను ఎస్టీ ఎరుకల, ఆయన కూడా ఎస్టీ ఎరుకల. మా ప్రకారంగా మేము రాసుకున్నాం. మా అమ్మ మా నాయన, ఆయన కంటే ఎవ్వరూ లేరు. వాళ్ళమ్మ ఉన్నారు కానీ ఆవిడ కొంచెం మెంటల్లీ సరిగా ఉండరు ఆవిడ. సో ఆయన కంటే ఎవ్వరూ లేరు, వాళ్ళ చుట్టాలు ఉన్నారేమో ఆయన అడగండి. నా ఇంటికి ఏ రోజు ఎన్నడూ రాలే, కానీ నా పెళ్లి మాత్రం పెద్దలకి అందరూ వచ్చి చేస్తున్నారు, తలా ఒక చేయొచ్చి చేస్తున్నారు. తర్వాత ఎవరు పట్టించుకోలేదు. నేను ఎంతో మంది దగ్గర పోయి చాలా మొర పెట్టుకుని ఎవరు పట్టించుకోలే, అయిపోయింది. 2016లో విడాకులు ఇచ్చేస్తున్నాడు, అయిపోయింది. తర్వాత ఆయన ఎవరో దూరం చుట్టం ఏం కాదు, దగ్గర చుట్టం అవ్వడం వల్ల పిల్లల కోసం మా అమ్మ ఖచ్చితంగా అయిపో వచ్చేవాడు, పిల్లల్ని చూసుకునేవాడు. నేను అప్పటికి అశోక్ నగర్లో ఒక చిన్న రూమ్లో జేసీజే కోచింగ్కి జాయిన్ అయ్యాను. జేసీజే కోచింగ్ దిగ్విజయ్లో జాయిన్ అయ్యాను. నేను చదువుకుంటా ఉన్నా, జూనియర్ సివిల్స్ ఎగ్జామినేషన్కి నేను చదువుకుంటా ఉన్నా, నా తిండి నేను తింటా ఉన్నా, నా ప్రాక్టీస్ నేను చేసుకుంటా ఉన్నాను. నేను ప్రాక్టీస్ చేసిన నా సీనియర్స్ కూడా, నేను వాళ్ళ పేర్లు చెప్పాల్సిన ఇప్పుడు బాగోదు, బట్ నేను 2 కోర్టులలో ప్రాక్టీస్ చేసేదాన్ని. ఒక రైల్వే కోర్టులో ప్రాక్టీస్ చేసేదాన్ని, సికింద్రాబాద్ కోర్టులో కూడా ప్రాక్టీస్ చేసేదాన్ని. ఇద్దరు సీనియర్స్ దగ్గర నేను ప్రాక్టీస్ చేసుకుంటూ నేను చదువుకుంటూ నా బ్రతుకు నేను బ్రతికిన. 2018 నోటిఫికేషన్లో ఏపీపీఎస్సి గ్రూప్ 1లో బ్యాక్లాగ్ వేకెన్సీ, ఆ బ్యాక్లాగ్ వేకెన్సీలో నేను ఎగ్జామ్ రాశాను. అప్పుడు నేను జేసీసీ ఎగ్జామ్ రాశాను, at the same time APPSC exam కూడా రాశాను.
జలాశయాల స్థితిగతులపై అధికారులతో ఏపీ మంత్రులు సమీక్ష సమావేశం నిర్వహించారు.
సిమ్లేరు నుంచి అంటే 50,000 క్యూసెక్స్ 3 గేట్లు సార్, 40 ఇది 85% వర్క్ అయిపోయింది. అప్రోచ్ అంతా అయిపోయింది సార్. టైల్ ఛానల్లో ఒక అర్ధ కిలోమీటర్ ఇక్కడ మనం నిలబడి ఈ అర్ధ కిలోమీటర్ ప్రాసెస్ సార్. అది అవ్వగానే దానికి వాళ్ళకి ఫారెస్ట్ ల్యాండ్
ఇది ఉందా సార్? ఇది ఇప్పుడు మనకి ఇక్కడ ప్రాబ్లం ఉందంటున్నారు ఫారెస్ట్.
500 మీటర్ ప్రాసెస్ అవుతుంది సార్.
సార్ కొంచెం మీరు మళ్ళీ ఒకసారి ఇప్పుడు వర్కౌట్ చేస్తే R&R కానీ లేకపోతే ఫారెస్ట్ కానీ ఉందా ఎన్విరాన్మెంట్ కానీ ఏమైనా టెక్నికల్గా చెప్తే ఫైనాన్షియల్ అంటే మేము ప్రాసెస్ చేస్తాం.
అది అంతా అయిపోయింది సార్. డిఎఫ్ఓ గారు ఒక ఇన్స్పెక్షన్ ఇప్పుడు అది ముందు 60 కోట్ల నుంచి ఇప్పుడు 28 కోట్లు మళ్ళీ వేరే వాళ్ళకి ఇచ్చి అది కూడా 18 క్రోర్స్ పైన ఇంకా 4-5 కోట్లు
కొంచెం ఫోన్ వస్తుంది.
టోటల్ 80 crores total. ఇది
కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ ఈ యొక్క సమీక్షకి దోహదపడి నీటిపారుదల వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, శాసనసభ్యులు శ్రీ, అలాగే గౌరవనీయులు మున్సిపల్ శాఖ మంత్రులు రాష్ట్ర నాయకులు ఆంజనేయ రెడ్డి గారు, అలాగే మాజీ మేయర్ గారు డాక్టర్ విజయశ్రీ.
జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిసిన విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్.
గౌరవ విశాఖపట్నం శాసనసభ్యులు శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారు. గౌరవ విశాఖపట్నం శాసనసభ్యులు శ్రీ వంశీకృష్ణ యాదవ్ గారు.
విదేశాలలో వలస కార్మికులు పడే బాధల గురించి మేక జీవిత పుస్తక ఆవిష్కరణ సభలో వివరించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
మనిషిలో ఒక విచిత్రమైన వైవిధ్యం ఉంటుంది ఆయన పర్సనాలిటీలోనే. ఇది ఎక్కడ అనిపించిందంటే నాకు మొదటిసారి ఆ గల్ఫ్లో వాళ్ళని అడిగిన నేను, ఎంత సంపాదిస్తారు మీరు అని. ఎందుకంటే ఎప్పుడు చదువుతూ ఉంటాం పేపర్లలో, ఇంగ్లీష్ పేపర్లు రాస్తూ ఉంటాయి, $125 బిలియన్ రెమిటెన్సెస్ ఇండియాకు వస్తున్నాయి ప్రతి సంవత్సరం. అంటే $125 బిలియన్ అంటే దాదాపు 1,00,000 కోట్లు. 1,00,000 కోట్లు మన ఎన్ఆర్ఐలు పంపుతున్నారు, అందులో మూడో వంతు గల్ఫ్ నుంచే వస్తుంది అని చెప్పి రాస్తూ ఉంటారు. మరి ఈ లెక్కన వీళ్ళు ఎంత సంపాదిస్తున్నారబ్బా అని చెప్పి నేను అడిగితే, నిజంగా లెక్క తీస్తే వాళ్ళు పాపం అర్ధాకలితో అక్కడ పనిచేసేటోళ్ళు, వాళ్ళు తిన్నా తినకపోయినా భార్య పిల్లలకు పంపాలని చెప్పి మా వాళ్ళు తిరిగి పంపితే ఓ ఇల్లు కట్టుకుంటారనో, ఒక భూమి కొనుక్కుంటారనో, మెరుగైన జీవితం అందుతుందనో నిజంగా అర్ధాకలితో అలమటిస్తూ అక్కడి నుంచి పంపుతూ ఉంటారు. కానీ డబ్బుల పరంగా చూస్తే, క్వాంటం పరంగా చూస్తే హైదరాబాద్లో ఇక్కడ నిర్మాణ రంగంలో సంపాదించేదానికి అక్కడ దానికి పెద్ద తేడా లేదు. నిజానికి ఇక్కడ భార్య పిల్లలతో ఉంటూ బ్రహ్మాండంగా దాదాపు 5-10% తేడా, అంతేగా, అంతకంటే ఎక్కువ ఏం లేదు. మరి ఇక్కడే ఉండి చేయొచ్చు కదా అని అడిగినా, లేదన్నా ఇదే అలవాటు అయిపోయింది. నాకు అర్థమైంది ఏంటంటే నిజంగా కూడా మనిషికి ఇమ్మిగ్రెంట్గా మారినప్పుడు, వలసపోయినప్పుడు మనిషిలో ఒక స్విచ్ ఏదో ఆన్ అవుతుంది. ఇంట్లో నువ్వు చేసే పని, నీ సొంత ఊర్లో నువ్వు చేసే పని, నామోషిగా అనిపించే పని కూడా బయటికి పోతే ఇమిగ్రెంట్గా మారితే మాత్రం నువ్వే చేసుకుంటావు, అంతకంటే ఎక్కువ చేస్తావు. అది అమెరికా పోయినోడికైనా అదే పరిస్థితి, ఆస్ట్రేలియా పోయిన వాడికైనా అదే పరిస్థితి, దుబాయ్ పోయిన వాడికైనా అదే పరిస్థితి, ఇక్కడ నుంచి బొంబాయి పోయిన వాడికైనా అదే స్థితి. ఉదాహరణకి నేను కూడా అమెరికా పోయి కొద్ది కాలం చదువుకున్నాను, తర్వాత పని చేసినాను. హైదరాబాద్లో ఉన్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు ఇక్కడ చాయ్ కప్పు తీసి అక్కడ పెట్టకపోయేది, అలవాట్లేదు. మా అమ్మ చేసేది లేకపోతే ఇంట్లో ఎవరో చేసేది మనం పట్టించుకునేది కాదు. కానీ ఎప్పుడైతే సొంతంగా చేయాల్సి వస్తుందో ఆ పని, అప్పుడు పని విలువ తెలుస్తుంది, అప్పుడు మనిషికి ఒళ్ళు వంగుతుంది, అక్కడ నామోషి అనిపించదు. అదే ఇంట్లో చేయాలంటే, మీ ఊళ్ళో సొంత ఊర్లో చిన్న పని చేయాలంటే నామోషి, ఎవరేమనుకుంటారో, ఇంతమంది ముందు ఈ పని చేస్తామా, డిగ్రీ చదువుకున్నాం, పీజీ చేసినాం, ఈ రకమైన పని ఎట్లా చేస్తాం, ఇంత నామోషి. కానీ ఇదే పని వేరే చోట చేయడానికి మాత్రం మనిషికి ఆ నామోషి అడ్డం రాదు. ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఈరోజు ఒక రకమైన డైకాటమీ.
జర్నలిస్టులపై దాడులు అరికట్టాలని గాంధీ విగ్రహం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించి వినతి పత్రం సమర్పించిన జర్నలిస్టు సంఘం.
పేరు UV Rao, journalist association of YouTubers Andhra రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుని, ఈయన కార్యదర్శి, ప్రధాన కార్యదర్శి సంజయ్ రెడ్డి. ఇటీవల ఉస్మానియా యూనివర్సిటీలో శాంతియుతంగా విద్యార్థులు నిరసన తెలియజేస్తున్నటువంటి వార్తను కవర్ చేసడానికి వెళ్ళినటువంటి ఒక ఛానల్ రిపోర్టర్పై పోలీస్ అధికారి విచక్షణ రహితంగా అమర్యాదగా అసభ్యకర పదజాలం ఉపయోగిస్తూ ఆయన్ని కాలర్ పట్టుకుని లాక్కుని వెళ్ళడాన్ని పూర్తిగా మేము ఖండిస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా భారత రాజ్యాంగం కల్పించినటువంటి భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ హక్కును వినియోగించుకునేందుకు, అలాగే ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి జర్నలిస్టుపై ఆయన కాలర్ పట్టుకొని ఈడ్చుకుని వెళ్ళడం అనే దాన్ని మేము పూర్తిగా ఖండిస్తున్నాం. అదేవిధంగా జర్నలిస్టులపై ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా అనంతపురంలో కానీ రకరకాల అన్ని ప్రాంతాల్లో కానీ దాడులు విపరీతంగా జరుగుతున్నాయి. ఈ దాడులు ఎందుకు జరుగుతున్నాయి? అక్రమాలు, భూదందాలు, రాజకీయ అక్రమ పరిస్థితులు చేసేటువంటి దానిని నిజాన్ని నిర్భయంగా తెలియజేసేటువంటి జర్నలిస్టులపై పూర్తిగా దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా వీళ్ళపై అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఈ కేసులను వెంటనే ఎత్తివేయాలి. ప్రశ్నించే జర్నలిస్ట్ యొక్క గొంతు నిలిమేస్తారా?
లేదంటే కలం పట్టుకున్నటువంటి విలేకరి యొక్క చేతిని విరగొడేస్తారా? భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ మాకు లేదా? అదేవిధంగా ఈ కార్యక్రమంలో ఈరోజు అదేవిధంగా వార్త రాయలేదని అక్రమాలపై ప్రశ్నిస్తున్నారనే ఉద్దేశంపై ఈ మధ్యకాలంలో విపరీతంగా దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా వార్త రాశారనే ఉద్దేశంతో ఒక జర్నలిస్ట్ ఇంటి వద్ద వెళ్ళి ఇంట్లో సామాన్లన్నీ బయటకు విడిచి చాలా భయంకరమైన పరిస్థితులు సృష్టిస్తున్నారు. అయినప్పటికీ ఈ జర్నలిస్ట్ యొక్క సమూహం ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే, విశాఖపట్నంలోనే, ఆంధ్రలోనే, తెలంగాణలో లేదు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లోనే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు సంబంధించి విలేకరులందరూ ఉన్నారు. ఈ విలేకరులపై దాడులు జరిగితే ప్రపంచవ్యాప్తంగా కదులుతుంది. అందరూ ఐకమత్యంతో మేము పోరాటం చేసేందుకు సిద్ధం.
జాతీయ గ్రామ ఉపాధి హామీ పథకాలు పెండింగ్లో ఉన్న బకాయిలు వెంటనే చెల్లించాలని ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం నాయకులు బి దొర డిమాండ్ చేశారు.
వెయ్యాలి. ఉపాధి హామీ పెండింగ్ లో ఉండేటటువంటి డబ్బులు వెంటనే వెయ్యాలి. ఉపాధి కూలి డబ్బులు వెంటనే ఇవ్వాలి. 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 చింతలపూడి పంచాయతీలో ఉండేటటువంటి గిరిజన గ్రామాల్లో ఉండేటటువంటి ఉపాధి కూలీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ డబ్బులు అనేవి ఇంకా పడలేదు. ఎండనక వాననక కష్టపడి పనిచేసేటటువంటి కనీసం 3 వారాలు 4 వారాలు పెండింగ్లు ఉండేటటువంటి బిల్లులన్నీ వెంటనే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు సచివాలయం వద్ద చింతలపూడిలో మేము ధర్నా చేయడం అనేది జరిగింది. అందుకని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మా యొక్క ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాం. వెంటనే విడుదల చేయాలి, పెండింగ్లో ఉండేటటువంటి రాష్ట్రంలో ఉండేటటువంటి డబ్బులన్నింటినీ కూడా విడుదల చేయాలని చెప్పేసి ఈరోజు మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సోంపేట బీసీలను పరిరక్షించుకుందాం అన్న జనసేన ప్రధాన కార్యదర్శి బొలిశెట్టి సత్యనారాయణ.
ముగ్గురు కూడా వాళ్ళ ప్రాణత్యాగం అక్కడితో ఆగలేదండి. ఎందుకంటే అసలు యాక్చువల్గా ఈ ఉద్యమంలో ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఈ ముగ్గురు అయినా కూడా భార్య మీ పేరమ్మ జగదాంబ జోగారావు గారు భార్య ముందుగా ఆవిడ ఇక్కడ ఉన్నారు. ఆవిడకి మనం తీసుకురాలేం కానీ ఆవిడ కృష్ణమూర్తి గారు భార్య ఇద్దరు ఉన్నారు. నమస్తే అమ్మ మీ ఇద్దరికి. ఇప్పుడు అంటే బీల భూముల్ని రక్షించుకోవడానికి ఇక్కడ ఏంటంటే ఒక పవర్ ప్లాంట్ ఆపడానికి కాదండి, బీల భూముల్ని రక్షించుకోవడానికి జరిగిన ఉద్యమం వల్ల ఒక పవర్ ప్లాంట్ ఆగిపోయింది. ఇక్కడ ముగ్గురు చనిపోయిన తర్వాత ప్రభుత్వం దాన్ని వెనకడుగేసిందని తెలిసిన తర్వాత ప్రపంచంలో ఉన్న పర్యావరణవేత్తలంతా బీల భూములు కాపాడుకునేందుకు ఆంధ్రప్రదేశ్లో ఈ సోంపేటలో ఈ వీరులు చేసిన దాన్ని ప్రపంచం అంతా గుర్తుంచుకుంది. మీకు చాలా చాలా మంది ఏమనుకుంటారంటే సోంపేటలో ఏదో చిన్న ఉద్యమం ఇద్దరు ముగ్గురు చనిపోయారు, కానీ ఇది ఎంతమందికి స్ఫూర్తినిచ్చిందంటే బీల భూములు రక్షించుకోవడానికి. అలాగే 2017లో కృష్ణమూర్తి గారు యాక్ట్ వచ్చింది, కొత్త రూల్స్ వచ్చినాయి, ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్కి కొత్త గైడ్ లైన్స్ ఇచ్చారు. 2017 నుంచి ఈ బేల భూములను రక్షించుకోవడానికి రాష్ట్రంలో ఉన్న బేల భూములన్నీ కూడా రక్షిత ప్రాంతాల కింద వచ్చేసినాయి ఆల్రెడీ.
అది ఆల్రెడీ 2017 నుంచి అమల్లో ఉంది. ఓన్లీ థింగ్ ఏంటంటే ఇక్కడ జరగలేదని మనం అనుమానం పడుతున్నాం, దాన్ని సెట్ చేయిస్తాం నెంబర్ 1. నెంబర్ 2, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ సమక్షంలో నేను ఇచ్చే మాట ఏంటంటే ఆల్రెడీ రాష్ట్రంలో ఎవరెవరి మీద అయితే తప్పుడు కేసులు పెట్టున్నాయో అన్ని వివరాలు తీసుకుంటున్నారు. ఒకే జీవోతో అన్ని కేసుల్లో ఎత్తివేసే విధంగా ప్రభుత్వం చర్య తీసుకుంటుందండి. నేను మీకు హామీ ఇస్తున్నాను. మీరు కూడా నాకు చేయాల్సింది ఏంటంటే, రిక్వెస్ట్ ఏంటంటే, మీరు చిన్న ఒక లిస్ట్, ఇక్కడ ఉన్న కేసుల లిస్ట్ అంతా, ఇక్కడ ఉన్న లిస్ట్ అంతా ఒక కేసు లిస్ట్ రాసి, ఇక్కడ ఉన్న కేసుల్లో ఉన్న వాళ్ళందరూ ఒక లిస్ట్ రాసి ఇస్తే దాని ప్రకారంగా నేను అది ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు పర్యావరణ శాఖ మంత్రి కూడా కాబట్టి పర్యావరణం పరిరక్షించే బాధ్యత ఆయన నెత్తి మీద ఉంది. బేల భూములను కాపాడినందుకు ఈ మధ్యన పర్యావరణ దీంట్లో రివ్యూస్ లో ఆయన చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. సోంపేటలో బేల భూములు రక్షించుకున్నట్టే రాష్ట్రం అంతా కూడా ప్రజలు అప్రమత్తమై తమ భూములు తాము రక్షించుకోవాలి, ప్రకృతిని పరిరక్షించుకోవాలని కూడా చెప్పడం జరిగింది.
సార్ మీరు చేతి తీయండి సార్, వీడియో అడ్డుగా చేతి.
నెల్లూరులో ఘనంగా రొట్టెల పండగ కమిటీ ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న మంత్రులు నారాయణ, ఆనం.
రామ్ సార్ ముందు ఖాదర్ భాష
మేము ఉత్సవ కమిటీ.
స్థలాల మేరకు.
ఈ కమిటీ ఏర్పడిందో ఆ కమిటీ వాళ్ళందరికీ నా యొక్క శుభాకాంక్షలు. చాలా సంతోషం మీ అందరితో ఇప్పుడు ఇక్కడ ఉండటం. ఎందుకంటే 2014 నుంచి 19 దాకా నేను ఈ రాష్ట్రంలో మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నాను. ఆ రోజు 2014లో ఫస్ట్ టైము ఈ బారాషహీద్ దర్గా రొట్టెల పండగకి అరేంజ్మెంట్స్లో ఆ రోజు అజీజ్ గారితో మాట్లాడా, అజీజ్ మేయర్. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు తెలుసు. ఫస్ట్ చూసినప్పుడు అక్కడ చెరువులో పురుగులు ఉండేవి, పురుగులు తేలుతూ ఉండేవి భయంకరంగా. సరే టాయిలెట్స్ అంటే అజీజ్ చెప్పాడు, అక్కడే టాయిలెట్స్, అక్కడ లారీలు క్లీన్ చేస్తుండేవాడు, లారీలు. అప్పుడు నేను అజీజ్తో మాట్లాడటం, ఇది ఒక పవిత్రమైన స్థలం, దీన్ని బాగా డెవలప్ చేస్తాననే ఉద్దేశంతో ఆ రోజు మాట్లాడి ఫస్ట్ ఇమీడియట్గా మొబైల్ టాయిలెట్స్ పెట్టాం. First year mobile toilets పెట్టింది టైం లేక. తర్వాత నెక్స్ట్ ఇయర్ పర్మనెంట్ టాయిలెట్స్ కట్టమని చెప్పాను. అజీజ్ గారు యాక్చువల్గా నెక్స్ట్ ఇయర్ టాయిలెట్స్ కట్టడం, ఒక హాల్ కట్టడం, తర్వాత ఇక్కడంతా సిమెంట్ రోడ్ వేయటం, తర్వాత ఘాట్. అప్పుడు ఘాట్ కూడా లేదు. I think first second రెండింటికి లేదు ఘాటు. తర్వాత నేను గోదావరి పుష్కరాలకి కన్వీనర్ని. అక్కడ దాదాపు 5.7 కిలోమీటర్లు ఘాటు కట్టాం. అంతా ఇంత కదా, 5.7 కిలోమీటర్లు.
గోదావరి పుష్కరాల్లో. అప్పుడు నేను అజీజ్ అన్న ఇక్కడ కూడా మంచి ఘాటు కడతాను డిజైన్ చేయమంటే ఆయనే డిజైన్ చేశారు.
విజయనగరం జిల్లా రామభద్రపురం మండలం జీలక వలస గ్రామంలో బాధిత కుటుంబాన్ని పరామర్శించిన జిల్లా చైర్పర్సన్ మధ్య శ్రీను.
చాలా దురదృష్టకరమైన సంఘటన ఇది. విజయనగరం జిల్లా ప్రజలందరినీ కూడా కలచివేసే సంఘటన. అయితే ఈ సంఘటన జరిగిన వెంటనే మరి అటు పోలీస్ యంత్రాంగం కానీ, ఇటు ప్రభుత్వం తరఫున ఉన్న మెడికల్ సిబ్బంది కానీ వెంటనే అప్రమత్తమై ఆ చిన్నారిని కాపాడడంలో కానీ, ఆ చిన్నారికి అందించిన వైద్యంలో కానీ డాక్టర్లు సత్వరమే మంచి వైద్యాన్ని అందించి, అక్కడ రామభద్రపురంలోనే పిహెచ్సిలోనే మంచి వైద్యాన్ని అందించి, మరి ఆ వైద్యం ద్వారా ఇక్కడ కూడా గోషాకి ఇంకా రెఫర్ చేసి ఇంకా మంచి సూపర్ స్పెషాలిటీ వైద్యం అందుతుందని ఉద్దేశంతో ఇక్కడ కూడా తీసుకురావడం, ఇక్కడ కూడా మరి డాక్టర్లందరూ కూడా మంచి వైద్యాన్ని అందించి ఎక్కడా కూడా తల్లికి ఆ శిశువుకి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఎప్పటికప్పుడు వాళ్ళ సంరక్షణలో 24 గంటలు కూడా 25% బాగా సంరక్షణలో ఉంటూ మరి చూశారు. మేమందరం ప్రత్యక్షంగా చూసి వచ్చాం, నేను కానీ ఎస్టీ కమిషన్ చైర్మన్ గారు కానీ. అయితే నిన్న జరిగిన సంఘటన జరిగిన వెంటనే మరి వెంటనే పోలీసు వారు అప్రమత్తమై వెంటనే ఇలాంటి సంఘటనని ప్రజల్లో ఒక రకమైన ఆందోళన చెందకుండా, ఒక రకమైన ఆగ్రహావేశాలు ప్రజల్లో రాకుండా పోలీసులు వెంటనే సత్వరమే నిందితులు పట్టుకొని మరి వాళ్ళ ప్రవేశపెట్టి అతన్ని ఆదరపరచడం చూస్తే ప్రత్యేకంగా పోలీసు వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇలాంటి సంఘటనలతో ప్రజల్లో ఒక రకమైన భావన ఏర్పడుతుంది, ఒక రకమైన భయాందోళన ఏర్పడుతుంది, ఒక రకమైన ఆగ్రహావేశాలు ఏర్పడుతూ ఉంటాయి. దాని నుంచి ప్రజలు ప్రభుత్వం సత్వరం స్పందించడం చాలా అభినందనీయం. ఏది ఏమైనప్పటికీ కూడా ఇందాడే మా కమిషన్ చైర్మన్ గారు చెప్పారు, ఇలాంటి పోక్సో చట్టంలో నిందితుల్ని కఠినంగా శిక్షించాలి, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడడానికి ప్రభుత్వం తరఫున ఈ సంఘటనని తక్షణమే న్యాయ విచారణ జరిపి తక్షణమే నిందితులు శిక్ష పడేలాగా మరి జరిగితే దీన్ని చూసి మరొకరు ఇంకో సంఘటన ఎలాంటి జరగకుండా పునరావృతం కాకుండా ఉంటాయని తప్పకుండా జరుగుతుందని ఆశిస్తున్నాను. మరి బాలికని బాగానే ఉంది, నేను అన్నీ బాగానే చూసుకున్నాను సార్. అవసరం అనుకుంటే ఇవాళ డిశ్చార్జ్ చేయడానికి కూడా అన్ని మార్గాలు బాగానే ఉన్నాయి పిల్లలు అన్నారు. మెడిసిన్స్ గట్రా అన్ని ఇస్తామని చెప్పారు. ఎప్పటికప్పుడు మరి చైర్మన్ గారు మాట్లాడారు, నేను కూడా చెప్పాను ఐసీడీఎస్ అధికారుల్ని తప్పకుండా ఆ పాప పర్యవేక్షణ చూడాలని చెప్పి ఐసీడీఎస్ అధికారులు కూడా చెప్పాం. ఐసీడీఎస్ అధికారులు ఆ గ్రామంలో ఉన్న ఐసీడీఎస్ సూపర్వైజర్ కూడా చెప్పి ప్రత్యక్షంగా ఆ పిల్లని తల్లిని కూడా సంరక్షణ చూసుకోవాలని కూడా చెప్పాం. మరి అలాగే పిహెచ్సి డాక్టర్ గారికి ఎక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ కూడా చెప్పే విధంగా చూసి అక్కడ కూడా చూసాం. అలాగే మా తరగ ప్రజాప్రతినిధులుగా మా ఎంపీపీ, మా జడ్పీ, మా గ్రామాల్లో ఉన్న మా ప్రజాప్రతినిధులు కూడా అందరం కూడా వాళ్ళని ఎప్పటికప్పుడు ఆ కుటుంబానికి అన్ని రకాలుగా అండగా ఉంటామని కూడా చెప్పాం. తప్పకుండా వాళ్ళని ఆదుకుంటాం.
ఒక 6 ఏళ్ల 6 నెలల పసికందు మీద అత్యాచారం జరగడం అనేది సభ్య సమాజం తలదించుకునేలా ప్రతి ఒక్కరి మనసుని కలిచివేసింది. ఆ పాపని చూసి ఆరోగ్య స్థితి ఎలా ఉందో చూద్దామని ఈరోజు ఇక్కడికి ఘోషాసుపత్రికి వచ్చాం. అదేవిధంగా ఆ పాప ఆరోగ్యంగా ఉంది, వైద్యులు కూడా బాగా చూసుకుంటున్నారు. దానికి చాలా మేము మా తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎస్టీ కమిషన్ తరపున ప్రభుత్వానికి సిఫార్సు చేస్తాం. ఏంటంటే ఈ ఘటన కారకులైన నిందితుడిని పట్టుకుంది ప్రభుత్వం వెంటనే. అది చాలా
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.